హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మళ్ళీ చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను దీనికి పెట్టి దీనికి ముందు పెట్టిన వీడియోకి ఉద్దేశం నాది, మీరు వీడియోస్ చూసిన బయట ఆడవాళ్ళైనా సరే, లైవ్లో అయినా సరే, వీడియోలో చూసిన ఆడవాళ్ళనైనా సరే మంచి కాంప్లిమెంట్ ఇచ్చే వాళ్ళ గురించి నేను ఎవరి గురించి మాట్లాడలేదండి. మీరు బాగున్నారమ్మా, కాంప్లిమెంట్లు, మీ కళ్ళు బాగున్నాయి, ముక్కు బాగున్నాయి అన్నీ చెప్తారు. అట్లాంటి వాటి గురించి నేను మాట్లాడట్లేదు. ఇంకా వల్గర్గా ఇంకా దిగజారిపోయి మాట్లాడతారు చూడండి, వాళ్ళ కోసమే పెట్టాను నేను ఆ వీడియో. ఇదొకటి అర్థం చేసుకోండి ప్లీజ్. అట్లాంటి వాళ్ళు మారాలి అని చెప్పి అట్లాంటి వాళ్ళ కోసం పెట్టాను. అందరైతే తప్పుగా అనుకోకండి, మళ్ళీ అందరు తప్పుగా అనుకుంటారేమోనని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. దీని ముందు వీడియో చూడండి, ఈ వీడియో అర్థమవుతుంది మీకు. నేను కేవలం అంటే అందరు అట్లా ఉండరు కదండి, అట్లా ఉండే వాళ్ళు వేరుగా ఉంటారు, వాళ్ళ గురించి మాట్లాడుకోండి, ఎవరు పట్టించుకోరు, వాళ్ళు పట్టించుకోరు. కానీ మంచిగా పద్ధతిగా ఉండే ఆడవాళ్ళ గురించి కూడా మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, అది మార్చుకోండి అన్నదే నా ఉద్దేశం. Okay friends, bye.